Hi everyone, again welcome back to my channel Adi Eswara Hindi Patasala. Sorry, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలిసిన దానికి నాకు కూడా చాలా బాధగా ఉంది. I'm very very sorry. Again we start with the another new topic. కొత్త టాపిక్తో మనం ఈరోజు ఒకటి నేర్చుకుందాం. ఒక మార్కెట్లోని ఏ విధంగా సంభాషించాలి హిందీలో, ఒక ఇద్దరు వ్యక్తులు ఏ విధంగా మాట్లాడుకుంటున్నారు, ఈరోజు మనం ఆ టాపిక్ డిస్కస్ చేద్దాం. I think మీ అందరు రెడీగా ఉంటారని ఆశిస్తున్నాను. మీ అందరు రెడీ అయినా? ఓకే, రెడీ అయితే మీ అందరూ కూడా తంబ్ చూపించండి. ఓకే, ఈ ఛానల్ని మీరు ఆదరించి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇటు మీ ఆదికృష్ణ, ఆదికృష్ణ హిందీ సార్. ఓకే అండి, డైరెక్ట్ మనం ఈరోజు టాపిక్కి వెళ్ళిపోదాం. మనం ఒక మార్కెట్లో ఏ విధంగా అడుగుతుంటారు ధరని చూడండి. తెలుగులో అడుగుతాం కదా, ఓకే, ఏదైనా ఒక వంకాయ కావాలన్నా ఏది కావాలన్నా అడుగుతాం, ఇదెంత అని అడుగుతాం. ఇదెంత, what is the price, ఏ కిత్నా కా హై అని అడుగుతాం అన్నమాట. దాన్ని ఒకసారి హిందీలో మనం చూద్దాం. ఇది ఎంత అని ప్రశ్నించినప్పుడు దాని హిందీలో ఏమన్నారంటే యహ కిత్నే కా హై, యహ కిత్నే కా హై అంటే ఆ వ్యక్తి ఏం చెప్తున్నారు, ఇది ఎంత అని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, తగ్గించండి తగ్గించండి అని చెప్పి అంటున్నారు. నెక్స్ట్ చూడండి, సెకండ్ రెండో సెంటెన్స్లో ఇది చాలా ఎక్కువ ధర అని మనం చెప్తాం అన్నమాట. మనం చెప్తాం ఇది చాలా ఎక్కువ ధర ఎక్కువ ఉంది అని చెప్తే వాళ్ళు ఏమన్నారు దాని హిందీలో యా బహుత్ మెహంగా హై అని మనం చెప్తాం అన్నమాట వాళ్ళతో, ఇది చాలా ధర ఎక్కువ ఉంది అని. యహ బహుత్ యహ బహుత్ మెహంగా హై, మెహంగా అంటే కాస్ట్లీ, అంటే కాస్ట్ ఎక్కువ ఉంది, ధర ఎక్కువ ఉంది అని చెప్తున్నారు అనమాట. అంటే పలానా చెప్పారు ఎంత ఉందని ఎక్స్ట్రా, అంటే కిలోకి ఒక వంద రూపాయలు చెప్పారు అనుకోండి, మనం చాలా అడుగుతాం కదా, తొంభై రూపాయలు కావండి అని అడుగుతాం కదా, అది ఆ ఉదాహరణ ప్రకారంగా ఇది యహ బహుత్ మెహంగా హై, ఇది చాలా ఎక్కువ ధర అని అంటారు. తెలుగులో ఇది చాలా ఎక్కువ ధర, హిందీలో యహ బహుత్ మెహంగా హై. నెక్స్ట్ చూడండి, మనం అంటాం అన్నమాట కొంత తగ్గించవచ్చు కదండి అని. ఏమంటామండి, కొంత తగ్గించండి అంటాం. ఇప్పుడు చూడండి ఏమంటాం హిందీలో తోడా కమ్ కీజియే అని చెప్తాం మనం. ఏమంటామండి, తోడా కమ్ కీజియే. చూసారా, తోడా కమ్ కీజియే అంటే కొంత తగ్గించండి, ధర చాలా ఎక్కువ ఉంది, బహుత్ మెహంగా హై కాబట్టి కొంత తగ్గించండి, తోడా కమ్ కీజియే అని చెప్తాం అన్నమాట. అదే మనం నచ్చింది అనుకోండి, ఒక ఐదు ఒక ఐటెం నచ్చింది అనుకోండి, మనం ఏమంటాం, ఇది నాకు నచ్చింది, ఈ ఐటెం నాకు నచ్చింది, దాన్ని హిందీలో ఏమంటామంటే ముజే యహ పసంద్ హై, ముజే యహ పసంద్ హై అడుగుతాం అన్నమాట. ఇంకా మనం అడుగుతాం చూసారా, ఇంకా ఏమున్నాయి అడుగుతాం కదా, ఇంకేం కా కాయగూరలు కావాలనుకోండి ఇంకా ఏమున్నాయి అని మనం ఐటెం కోసం అడుగుతాం. దాన్ని తెలుగులో ఏమంటాం, ఇంకా ఏముంది అని అడుగుతాం. హిందీలో ఔర్ క్యా హై అంటే ఇంకా ఎక్కువ ఉన్నాయి అనుకో, ఔర్ క్యా క్యా హై, క్యా క్యా అంటే ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తాం, ఎక్కువ ఐటమ్స్ ఉన్నప్పుడు డాట్ పెట్టి హై హై అని చెప్తాం అన్నమాట. ఏకవచనం అయితే హై, బహువచనం అయితే హయ్యే, కానీ డాట్ పెడితే బహువచనం అవుతుంది. నాకు ఒక కిలో కావాలి అని చెప్పాం. ఏం చెప్పామండి? వెరీ గుడ్. చూడండి అతను బాగా చెప్తున్నారు చూడండి. చూడండి ఆ లిప్ మూమెంట్ తెలిసిపోతుంది చూడండి, ఎంత క్లియర్గా చెప్తున్నారు అతను. నాకు కిలో కావాలి అంటే ముజే ఏ కిలో చాహియే. చూసారా, ముజే ఏ కిలో చాహియే అని చెప్తున్నా అన్నమాట. మీకు కానీ ఈ టాపిక్ కానీ ఇష్టమైతే మీ అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. ఆదీశ్వర హిందీ పాఠశాల. ఓకే, ఒకసారి మనం చూద్దాం. ఒకసారి హిందీలో తగ్గించండి అని ప్లీజ్ కృపయా కమ్ కీజియే, తగ్గించండి అంటాం చూసారా. తగ్గించండి, చాలా తగ్గి మన ఐటెం నచ్చింది మనం మాట్లాడుకున్నాం కదా, ఒక కిలో కావాలి అంటే తగ్గించమని అడుగుతున్నాం. తగ్గించండి అంటే ప్లీజ్ కృపయా కమ్ కీజియే, దయచేసి కొంచెం తగ్గించండి. ప్లీజ్ అంటే కృపయా. అప్పుడు ఇచ్చిన తర్వాత మనం ఏమంటాం, చిల్లర కావాలనుకోండి, మనకు చిల్లర కావాలి, చేంజ్ కావాలి కదా, దాన్ని ఏమంటామంటే చుట్టా అంటే హిందీలో చుట్టా దీజీ, చిల్లర ఇవ్వండి. చూసారు కదండి ఇక్కడ క్లారిటీ చూడండి, చిల్లర ఇవ్వండి అంటే చుట్టా దీజియే అంటే చేంజ్ అవ్వండి అని అర్థం. ఓకే అండి, మళ్ళీ మనం అది అడుగుతాం కదా చూసారా, లాస్ట్లో మనం మళ్ళీ ప్రశ్నిస్తూ ఉంటాం. మళ్ళీ ఒకసారి ఇంక వేరే ఐటెం నచ్చింది అనుకోండి, మనం దాన్ని ఒకసారి రిపీట్ చేసుకుందాం. యహ కితనే కా హై అంటే ఇది ఎంత, what is the price అంటాం చూసా ఇంగ్లీష్లో. అలా విధంగానే యహ కిస్ కితనే కా హై, వాళ్ళు ఏం చెప్తారు, యహ సౌ రూపాయ కా హై అంటే ఒక వంద రూపాయలు అనుకోండి కిలో. ఏం చెప్తారండి, యహ సౌ రూపాయే కా హై అని చెప్తారు. మనం ఏమంటాం మళ్ళీ, తోడ కమ్ కీజియే, కొంచెం తగ్గించండి అంటే ఏమంటాం, కొంచెం తగ్గించండి, కొంచెం తగ్గించండి సార్ అని చెప్తాం. ఎందుకంటే ధర చాలా ఎక్కువగా మనకి అనిపిస్తుంది కాబట్టి, ధరలు ఈ మధ్యన పెరిగాయి కాబట్టి. ఓకే అండి, తోడా కమ్ కీజియే అని చెప్తాం అన్నమాట. ఇప్పుడు మనం ఏమంటాం, టీక్ హై నలభై రూపాయలు తీసి. వాళ్ళు ఏమంటారు, ఓకే అండి సరే, టీక్ హై అంటే సరే తొంభై రూపాయలు ఇవ్వండి, వంద అన్నారు కదా మీరు, హండ్రెడ్ చెప్పారు కదండి, వంద పది రూపాయలు తగ్గించుకుని తొంభైకి ఇవ్వండి, మీకోసం మేము పది రూపాయలు తగ్గించుకొని ఇస్తున్నాం మీకు, మీకోసం కాబట్టి మేము ఇస్తున్నాం అంటాం చూసారా. టీక్ హై దస్ రూపాయ కమ్ కమ్ కరికే పది రూపాయలు తగ్గించుకొని డెబ్బై రూపాయలు తీసి తొంభై రూపాయలు ఇవ్వండి అంటాం. ముజే పసంద్ హై, ఇది నాకు చాలా ఇష్టం, ఇది ఇష్టం అని చెప్తాను చూసారు. ఓకే రైట్, మీరు చెప్పింది రైటే, నాకు ఇది నచ్చింది, ఐటెం నచ్చింది కాబట్టి నాకు ఇది కావాలని మనం చెప్తాం. చూసారా, ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దామా? రెడీ అండి? ఓకే, మీకు నచ్చితే ఛానల్ ఆదిఎస్ఆర్ హిందీ పాఠశాలకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఓకే అండి, చూద్దాం ఒకసారి మళ్ళీ రిపీట్ చేద్దాం. ఇది ఎంత చెప్పండి, చెప్పండి.
రైట్ రైట్ చూడండి చూడండి అమ్మాయి ఎలా చెప్తుందో. చూడండి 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 ఎలా విధంగా చెప్తున్నా. Lip movement. యహ కితనే కా హై, ఇది ఎంత అంటే యహ, రిపీట్ చేయండి మీరు కూడా. ఇది ఎంత, యహ కితనే కా హై. నెక్స్ట్ ఏదంటే ఇది చాలా ఎక్కువ ధర, ఏమంటామండి? యహ బహుత్ మెహంగా హై, ఇది చాలా ఎక్కువ ధర అంటే యహ బహుత్ మెహంగా హై. మనం ఏమంటాం? తగ్గించండి, కొంత కొంచెం తగ్గించండి అంటే కొంచెం తగ్గించండి అంటే హిందీలో తోడా కమ్ కీజియే, తోడా కమ్ కీజియే. ఒక ఐటెం నచ్చింది అనుకోండి, ఇది నాకు నచ్చింది అని చెప్పడానికి ఏమంటే హిందీలో ముజే ఏక్ పసంద్ హై. కాయగూరలు ఏదో ఐటెం ఐటెం అవ్వచ్చు, ఆకుకూరలో కాయగూరలో ఏదో ఒకటి. ఓకే అండి. హిందీలో కాయగూరల్ని సాగ్ సబ్జీ అంటారు, సబ్జీ అని చెప్తారు అన్నమాట. సబ్జీ అంటే ఏంటి? వెజిటేబుల్స్, సాగ్ సబ్జీ, గ్రీన్ వెజిటేబుల్స్ అంటే అంటాం చూసారు హిందీలో ఆ విధంగా. ముజే యహ పసంద్ హై, ఇంకా ఏముంది అని అడిగాం. ఔర్ క్యా హై హిందీలో, ఇంకా ఏముంది, ఇంకా ఏముంది హిందీలో ఔర్ క్యా హై. రిపీట్ చేయండి. ఓకే, నాకు కిలో కావాలనుకోండి, ఏమంటాం? నాకు కిలో కావాలని చెప్తాం హిందీలో ముజే ఏ కిలో చాహియే. రిపీట్ చేయండి. ముజే, వెరీ గుడ్, ఏ కిలో చాహియే. ఇప్పుడు పది కిలోలు కావాలనుకోండి, ముజే దస్ కిలో చాహియే అనవచ్చు. ఇరవై అనుకోండి, ముజే బీస్ కిలో చాహియే. తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది కావాలి, వంద కేజీలు కాకుండా తొంభై తొమ్మిది కావాలి. ముజే నిన్యానబే కిలో చాహియే. నైంటీ నైన్ హిందీలో ఏమంటామండి? నిన్యానబే. చూడండి మనం ఏమంటే తగ్గించండి, దయచేసి తగ్గించండి అంటాం చూస్తే కృపయా కమ్ కీజియే, దయచేసి తగ్గించండి. చిల్లర ఇవ్వండి, చేంజ్ లేదనుకోండి, అప్పుడు ఏమంటాం? రూపాయిని మనం చేంజ్ అడుగుతుంటాం కదా, కామన్ కదా. కాబట్టి మనం ఏమంటాం? చిల్లర ఇవ్వండి. హిందీలో చుట్టా దీజియే. చుట్టా, చుట్టా అంటే ఏంటి? చేంజ్, చిల్లర. ఓకే అండి. మా నెక్స్ట్ చూడండి, యహ కితనే కా హై అంటే ఇది ఎంత అంటే యహ సౌ రూపాయే కా హై. ఎంతండి? యహ సౌ రూపాయే కా హై. చూడండి మనం ఏమంటాం అప్పుడు తగ్గించండి, తోడా కమ్ కీజియే, కొంత తగ్గించండి అని హిందీలో ఏమో తోడా కమ్ కీజియే, తోడా కమ్ కీజియే అని కొంత తగ్గించండి. ఠీక్ హే దస్ రూపాయే సారీ నబ్బే రూపాయే దీజియే, తొంభై రూపాయలు, వంద కాదు తగ్గించారు కాబట్టి పది రూపాయలు తగ్గించారు, తొంభై రూపాయలు. ఓకే అండి. ముజే పసంద్ హే, నాకు ఇష్టం అనుకోండి, నాకు ఇది ఇంకా కావాలని అడిగినప్పుడు, నాకు ఇంకా కావాలి, నాకు ఇంకా కావాలంటే ఏమంటామండి? ముజే ఇంకా కావాలంటే నాకు ఇంకా ఇష్టం ఉన్నాయి, ఇది ఈ ఐటెం కొనాలి అంటాం చూసారా, ఆ విధంగా. అర్థమైందండి? ఓకే, మీ అందరికి నచ్చినట్లయితే ఈ ఆది Eswara Hindi Patasalaకి లైక్ చేసి షేర్ చేసి అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.
ఓకే అండి, వన్స్ అగైన్ మీ అందరికి మరీ మరీ సారీ చెప్తున్నాను, చాలా రోజులు అయిపోయింది మనం నేర్చుకొని. ఓకే అండి, మళ్ళీ మీరు ఈ యొక్క ఛానల్ని ఆదరిస్తారని నెక్స్ట్ మళ్ళీ మనం మేబీ ఈ వారంలోనే ఇంకొక కొత్త టాపిక్తో మీ ముందు ఉంటాను. ఓకే అండి, మళ్ళీ మీ అందరూ కూడా మీకు ఇష్టపడితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.